అనవసరమైన విషయాలన్నీ మాట్లాడుతున్నావు, శాశ్వతమైన దాని గురించి మాత్రం ఏమీ మాట్లాడలేదు. అదేంటో నేను నీకు చెప్తాను, జాగ్రత్తగా విను అన్నట్టు మొదలైంది వాళ్ళ డిస్కషన్. అక్కడి నుంచి కూడా నువ్వు నేను మన బంధువులు ఆత్మస్వరూపం ఎల్లప్పుడూ ఉండేవాళ్ళమే, ఆత్మకి మార్పు లేదు, అది నిత్యం శాశ్వతం. మనుషులు పుట్టిన దగ్గర నుంచి పుట్టిన తర్వాత ఎలాగైతే తన బట్టలు మార్చుకుంటున్నాడో, ఆ శ్లోకాన్ని ఎలాగైతే తన బట్టలు మార్చుకుంటున్నాడో, కొత్త బట్టలు వేసుకుంటున్నాడో, అలాగే ఈ ఆత్మ కూడా పని అయిపోయిన తర్వాత శరీరం తాలూకు యొక్క కర్మఫలం ప్రకారమే ఈ పని అయిపోయిన తర్వాత ఈ శరీరాన్ని వదిలిపెట్టి వెళ్ళిపోతుంది, ఇంకొక శరీరంలో ప్రవేశిస్తుంది. అందుకోసమే ఆత్మలు ఎప్పుడూ నాశనం లేదు. ఈ నీ శరీరం నా శరీరం కాదు, అక్కడ మీ పితామహుడైన భీష్ముడి శరీరం అంతే, మీ గురువు గారు ద్రోణాచార్యుల వారి శరీరం అంతే, కృపాచార్యుల వారి శరీరం అంతే, ఈవెన్ దుర్యోధనుడి శరీరం కూడా అంతే. ఈ శరీరాన్ని వదిలేసి ఆత్మ ఇంకో శరీరంలో వెళుతుంది, మార్పు జరుగుతుంది. అంతే తప్ప నువ్వే నాశనం చేసేట్లేదు, నువ్వు ఎవరికి చంపేయట్లేదు, అది గుర్తుంచుకో. ఎటువంటి ఆత్మ విద్య అండి ఇది. అందుకు ఉపనిషత్తుల యొక్క సారం అని అంటారు. ఉపనిషత్తు యొక్క సారం ఏంటంటే ఇది తెలుసుకోలేదు నువ్వు ముందుకు వెళ్ళలేవు. ఫస్ట్ ఈ గొప్పతనాన్ని తెలుసుకోకుండా మన జీవితాన్ని ఎక్కడ కూడా ముందు జరగడం, ఆత్మశక్తి మనకి రాదు. విపరీతమైన ధైర్యం వస్తుందండి, ఒక రకమైన ఆనందం వస్తుంది. ఆత్మని కానీ అర్థం చేసుకుంటే ఒక రకమైన ఆనందం, ఒక రకమైన ధైర్యం అందరూ చెప్తున్నారు. సార్ ఉపనిషత్తులు విన్న తర్వాత ఎంత ధైర్యం వచ్చేసింది, మేము మాట్లాడే తీరు మారిపోయింది, మేము నడవడిక మారిపోయింది, అన్ని ఎంతమంది చెప్తున్నారు, ఒకరితో ఒక ఎగ్జాంపుల్ చెప్తున్నారు, రోజు నాకు మాట్లాడుతున్నారు, మెసేజ్ పెడుతున్నారు. ఎందుకు వచ్చింది? ఆత్మ అంటే ఏమిటో మీకు క్షుణ్ణంగా అర్థమైంది, అందుకోసం ధైర్యం వచ్చింది. ఇప్పుడు దాన్ని ఏం చేస్తున్నారు? ఆచరణలో పెట్టాలి. సో శ్రీకృష్ణుడు ఎలాగైతే అర్జునుడి చేత ఇప్పుడు ఆచరణలో పెట్టిస్తాడో, ప్రతి గురువు కూడా ఈ విద్యను ప్రసాదించి తన వాళ్ళని ఆచరణలో పెట్టించడమే గురువు యొక్క పని. శిష్యుడికి ఆ నమ్మకం ఉండాలి, విశ్వాసం ఉండాలి. ఈ రెండు లేకపోతే మాత్రం సాధకుడు సిద్ధంగా ఉండాలి. సిద్ధంగా ఉన్నప్పుడు మాత్రమే గురువు కానీ భగవంతుడు కానీ ఏమైనా చేయగలరు. అలాగే అన్ని గురువు మీద పడేసి అన్ని దేవుడి మీద పడేస్తే మాత్రం అవదు, ఏమీ జరగదు. నమ్మకం, సహనం ఉందండి, గురువు మీకు తోవ చూపెడతారు, ఎలా వెళ్ళాలో చెప్తారు, మీరు వెళ్ళగలరు. ఎందుకంటే ఆల్రెడీ మీకు ఆత్మశక్తి ఉంది, ఆత్మ గురించి మీకు జ్ఞానం వచ్చేసింది. మీకు సింపుల్ గా చేసుకోండి. ఈ విషయాలు ఎంత సింపుల్ గా ఉంటాయి, ఎక్స్ప్లెయిన్ చేయక్కర్లేదు, భగవద్గీతని సింపుల్ గా చేసుకోండి. అలాగే ఈ అఖండ జీవితానికి పుట్టుక నశించుట అన్నవి ఈ అఖండ జీవితానికి ఆది అంతములు కావు. ఈ అఖండమైన జీవితం ఇలా జరుగుతూనే ఉంటుంది.
మార్పు చెందుతూ ఉంటుంది, జరుగుతూ ఉంటుంది. మనం కూడా మార్పు చెందుతూ ఉంటాం, మళ్ళీ పుడుతూ ఉంటాం, మళ్ళీ మన కర్మ ఫలితాన్ని అనుభవిస్తూ ఉంటాం, మళ్ళీ మనం పుడుతూ ఉంటాం. ఈ కర్మ రాహిత్య స్థితికి వెళ్ళేంత వరకు కూడా మనకు ఇది తప్పదు అర్జున. అందుకోసమే దాని గురించి ఆలోచించు. ఒకవేళ నువ్వు యుద్ధం చేసి గెలిచినా, మీరు రాజ్యాన్ని పరిపాలిస్తున్న ఐదుగురు కలిపి, అప్పుడు కూడా ఇదే ధైర్యంతో ఉండాలి, ఇదే ధైర్యంతో పరిపాలన చేయాలి, ఇదే ధైర్యంతో మీరు సొంత సాధన చేస్తూ ఉండాలి, ఇదే ధైర్యంతో రాజ్యాన్ని పాలిస్తూ ఉండాలి, ఇదే ధైర్యంతో మీరందరూ కూడా ఆత్మానుభూతి పొంది తీరాలి. లేదా మామూలే రాజ్యం వస్తుంది, రాజ్యం పోతుంది. ఆ చైతన్యం అనేది ఉన్నంతసేపు ఈ నాటకాలన్నీ. చైతన్యం పోయిందా ఏమీ లేదు, ఒక్కటి మిగలదు. రాత్రికి రాత్రి మాయమవుతుంది. చూశాం కదండి కరోనాలో, రాత్రికి రాత్రి మాయం. ఆ చైతన్యం ఏంటో మనం తెలుసుకోవాలి. అదే ఆత్మానుభూతి. భగవద్గీత ఆ శక్తిని మనం ప్రసాదం. లేని దానికి ఉనికి లేదు, ఉన్నది లేకుండా పోదు. సింపుల్ డైలాగ్ భగవద్గీతలో ముఖ్యమైన డైలాగ్ ఏంటంటే, లేని దానికి ఉనికి లేదండి, ఉన్నది లేకుండా పోదండి. ప్రతి కార్యానికి కూడా కారణం అనేది ఉంటుందండి. కార్యం అనేది వికారం, కారణం అనేది సత్యం. కారణం అనేది ఏదైతే ఉందో దాని యొక్క సత్యం, దాని నుంచే ఈ వికారం పుడుతుంది. కారణం అనేది నిత్యమైనది, అందుకే దాన్ని సత్ అంటారు. ఆ కార్యం అనేది అనిత్యమైనది, అది మార్పు చెందుతుంది. ప్రతి కార్యం మార్పు చెందుతూ ఉంటుంది. అప్పటి కార్యానికి ఇప్పటి కార్యం, ప్రతి కార్యం నిత్యం మార్పు చెందుతూ ఉంటుంది. ప్రతి కార్యం అంటే కూడా కారణం ఉంటుంది, అది మనం ప్రోత్సహిస్తూ ఉంటుంది. ఆ కారణం ఏంటి? కారణం అంటే మన కర్మలు ఎందుకు చేస్తున్నా ప్రోత్సహిస్తున్నా అంటే మన యొక్క వాసనలే అది కారణం. ఆ వాసనలే మన చేత కర్మ చేయిస్తూ ఉంటాం, మనం చేస్తూనే ఉంటాం. అది ఆ కారణాన్ని ఏం చేయాలంటే జ్ఞానాన్ని వాడాలి. మన కారణ స్థితిని చేరుకోవాలి. ఇంకా కార్యంలోనే ఉండకపోవడం కాదు. మన దీని వెనకాతలో ఏది మన చేత చేయిస్తున్నారు, ఏంటి కారణం, ఎప్పుడు నేను బంధ విముక్తులు అవుతాను, ఎప్పుడు ఇవన్నీ కూడా నీకు బయటపడతాను నేను అన్న ఆలోచన నిత్యం చేస్తూనే ఉండాలి. అదే మన భగవద్గీత బోధించేది. మహా మహా ఆత్మశక్తిని ప్రసాదిస్తుంది మనకి.